అయ్యో నేను పిల్లలను పెంచాను, పెద్ద చేశాను, నా పిల్లలు కూడా ఎవరు కూడా నా దగ్గరికి రాలేకపోతున్నారు, నేను చెప్పే మాటను వినలేకపోతున్నారని ఆ పిల్లలందరూ కూడా దారి తప్పిపోయి తండ్రి యొద్దకు రాలేకపోతున్నారండి. ఏమండి, అలాగే ఈ లోకంలోనికి మనిషి ఎలా వచ్చాడంటే దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఈ లోకానికి పంపించాడు. దేవుడైతే ఏ లక్షణాలు కలిగి ఉన్నాడో అదే మనిషిని ఈ లక్షణాలకు, అదే మనిషిని ఈ భూమి మీదకి అదే లక్షణాలు కలిగి పంపించాడండి. ఏమండి, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఈ లోకములో పాపం చేస్తున్నారు మనుషులందరూ. బైబిల్లో ఒక మాట ఉంది, ఏమండి, నేను పాపము చేయలేదు అని చెప్పిన వాడు అబద్ధకుడట. ఎలాగా? మనసులో చేసేది పాపాలు, కళ్ళతో చేస్తారు పాపాలు, మోహపు చూపులు చూస్తారు పాపమే. ఏమండి, వ్యభిచారం పాపము, దొంగతనం పాపము, అసూయ పాపము, ఇలాగ చెప్పుకుంటూ పోతే రకరకాలుగా పాపాలు ఉన్నాయి ప్రియులారా. ఈ పాపము వల్ల వచ్చే జీతము మరణము. మరణం అంటే ఏమండి, మనిషిలో ఉన్నటువంటి ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది, నరకానికి వెళ్ళిపోతుంది. ఆత్మ అంటే ఏంటి అసలు? ఆత్మకు మరణం లేదు. ఒక మనిషి మరణించిన తర్వాత, ఏంటి, ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఉంటే నరకంలో ఉండాలా, ఉంటే దేవుడు ఉండే స్థానము పరలోకంలో ఉండాలా? ఆత్మ అంటే ఇదిగోండి, కంటికి కనిపించదు, మన శరీరాన్ని నడిపించింది ఆత్మ. మనం చూస్తున్నామంటే ఆత్మ, మనము మాట్లాడుతున్నామంటే మనలో ఉన్నది ఆత్మ. ఈ ఆత్మకు మరణము లేదు. ఉదాహరణకి ఇదిగో ఈ శబ్దం ద్వారా నేను మాట్లాడుతున్నాను, ఈ లోపల ఉన్నది కరెంటు. కరెంటు ఉంటేనే ఈ శబ్దం అనేది అందరికీ వినిపిస్తుంది. ఈ ఆత్మ ఉంటేనే మనమందరము ఈ భూమి మీద జీవించగలమండి. చూడండి ప్రియులారా, దయచేసి ఆలోచించండి. ఈ మాటలన్నీ దేవుడు పంపించిన మాటలు ఇవి. మమ్మల్ని అందరినీ దేవుడు పంపించాడు. ఏమంటే ప్రతి ఒక్కరూ కూడా ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుందండి. మరి పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఈ మరణము నుండి ఎవరు రక్షిస్తారండి? ఈ నరకము నుండి ఎవరు తప్పించుతారండి? అంటే దేవాది దేవుడు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం కలిగిన దేవుడు ఏమండి యేసుక్రీస్తు ప్రభువారు. ఏమండి ఆయనే ఈ లోకానికి ఏమండి పరిశుద్ధాత్మ ద్వారా, కన్య గర్భము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకములో మనిషిగా జన్మించాడండి. ఒక దేవుడే మనిషిగా ఈ లోకానికి వచ్చి ఆయన పుట్టుకలో పాపము లేకుండా, ఆయన జీవితంలో పాపము లేకుండా, ఆయన పెరిగే పెంపకంలో పాపము లేకుండా, ఏనా జీవితాంతము పాపము లేకుండా ఈ లోకములో జీవించాడండి యేసుక్రీస్తు అండి. యేసుక్రీస్తు ఎన్నో అద్భుతాలు చేశాడు. యేసుక్రీస్తు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఏమని గుడ్డు వారికి చూపునిచ్చాడు. గుడ్డు వారికి కళ్ళు లేకపోతే ఎక్కడ పడతాడు పడిపోతే ఏది పడితే అది గుద్దితే ఏమన్నా యేసుక్రీస్తు ప్రభువారు కనికరము చూపించి గుడ్డివారికి చూపునిచ్చాడండి. మూగవారికి మాటలు ఇచ్చాడు. అమ్మ అని పిలవకపోతే, నాన్న అని పిలవకపోయిన వాళ్ళని అందరినీ కూడా బాగు చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు. మూగవారికి మాటలు ఇచ్చాడు. చెవుడు వారికి చెవుడుని వినికిడి కలిగించాడు. ఏది వినబడకపోతే వాళ్ళు బాధపడతారని చెవుడు వారిని యేసుక్రీస్తు ప్రభు వారు వినికిడినిచ్చాడండి. ఏమండి, నడవలేక ఇంటిలో పడున్న వారిని అందరినీ కూడా యేసుక్రీస్తు స్వస్థపరిచాడు. కుష్ఠరోగంతో బాధపడుతున్న వారందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థపరిచాడు. కుష్ఠరోగులు ఎలాగా, కుష్ఠరోగుల దగ్గరికి ఎవరైనా వెళ్తారంటే ఏ ఒక్కరు ఎవరో కుష్ఠరోగుల దగ్గరికి, కేవలము యేసుక్రీస్తు దేవుడు కనుక యేసుక్రీస్తు వెళ్ళి బాగు చేశాడండి. అలాగే 12 సంవత్సరంలో రక్తస్రావసము గల స్త్రీని బాగు చేశాడండి. ఆ రక్తధారణ కట్టలేక తన ఆస్తి అంతా పోగొట్టుకుంది ఆమె. ఎంతమంది డాక్టర్లు తిరిగినా ఆ వ్యాధి నివారణ అవ్వకపోతే యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగు ముట్టుకుంది, ఆమె రక్తధారణ నివారణ అయింది. ఒక వ్యక్తి చనిపోయాడు, మరణించాడు, సమాధిలో పెట్టబడ్డాడు. ఆయన 4 దినాలు కులిపోయింది ఆ శవము. అటువంటి శవాన్నే యేసుక్రీస్తు మాట ద్వారా ఏమండి ఆ మనిషిని తిరిగి లేపాడు, బ్రతికించాడండి. యేసుక్రీస్తు మహాదేవుడు, యేసుక్రీస్తు మహా లోకానికి రక్షకుడు. తన సంకల్పం ఏంటంటే మనుషులందరూ కూడా ఈ భూమి మీద నిర్దోషులుగా ఉండాలి, మనుషులందరూ ఈ భూమి మీద పరిశుద్ధులుగా ఉండాలి, మనుషులందరూ కూడా యథార్థంగా ఉండాలని ఈ లోకానికి పంపించితే, మరి ఈ లోకంలో యథార్థంగా పరిశుద్ధంగా బ్రతుకుతున్నామా? మనల్ని మనమే చెక్ చేసుకుందాం. ఒక్కొక్కడు ఒక్కొక్క పాపానికి బానిస అయిపోతున్నాడు, ఒక్కొక్కడు ఒక్కొక్క దానికి లోబడిపోతున్నాడు, ఒక్కొక్కడు ఒక్కొక్క దానికి ఉండిపోతున్నాడు. ఆయన తండ్రి అంత బాధపడుతున్నాడండి. మళ్ళీ అందరము ఎక్కడికి వెళ్ళాలా? మరలా ఈ లోకం శాశ్వతమైనది కాదు. శరీరానికే మరణము, ఆత్మకు మరణము లేదు. చనిపోయిన తర్వాత ఈ శరీరాన్ని ఎక్కడ పెడతారో? కట్టెల్లో కాల్చేస్తారో లేదంటే పూడ్చేస్తారో. మరి ఆత్మకు మరణించిన తర్వాత ఆత్మ ఎక్కడ ఉండాలి? దేవుడి దగ్గరికి రావాలి. లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు? దేవుడి దగ్గరికి రాకుండా నువ్వు ఒకవేళ చనిపోయావనుకో, చనిపోయిన తర్వాత దేవుడి దగ్గర కనిపించకపోతే ఎక్కడ ఉంటావు? ఆరణ అగ్నిగుండంలో ఉంటావు. ఇదిగో సూర్యుడు చూడు, తూర్పును ఉదయించి ఏమండి ఎక్కడ ఉదయిస్తాడు? తూర్పును ఉదయించి పడమర అస్తమిస్తాడు. చూడండి, దేవుడి దగ్గర వచ్చిన మనమందరము దేవుడి దగ్గరికి వెళ్ళాలి. అవేవో పక్షులు ఉన్నాయట, ఆ దేశం నుంచి పక్షులు వచ్చి మరలా ఆ దేశానికి వెళ్ళిపోతాయట. ఒక బస్సు ఆర్టీసీ డిపో నుంచి బయలుదేరిన తర్వాత వైజాగ్ వెళ్ళింది అనుకోండి, మళ్ళీ ఇక్కడికే వస్తుంది. ఒక మనిషి ఏదైనా ప్రాంతం వెళ్ళాడు అనుకోండి, ఆ ప్రాంతం నుంచి మరలా ఈ ప్రాంతమే వస్తాడు. అలాగా దేవుడి దగ్గర వచ్చిన మనం అందరం దేవుడి దగ్గరికి వెళ్ళాల. మరి ఆ దేవుడి దగ్గరికి వెళ్లకుండా చేసింది ఒకటే ఒకటే, పాపము.
ఆ పాపము నుంచి విడుదల ఇవ్వడానికి, ఆ పాపములను తప్పించడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడండి. ఆయనలో పాపము లేదు. ప్రపంచానికి, ఈ లోకానికి సవాలు విసిరి చెప్పాడు ఆయన, నాలో పాపం ఉందని ఎవరైనా నిరూపించగలరని సవాలు విసిరాడు, రుజువు చేశాడండి. ఏ ఒక్కరు కూడా ఆయన పాపాన్ని పట్టుకోలేకపోయారు, ఆయన పాపము చూపించలేకపోయారండి. మనందరము చేసిన పాపానికి యేసుక్రీస్తు వారు వస్త్రహీనుడిగా ఉన్నాడు. మనందరము చేసిన మోసాలు, అన్యాయాలకు యేసుక్రీస్తు వారు ఏమండి సిలువను మోశారు. ఏమండి మనందరము చేసిన పాపం కొరకు ఏమండి యేసుక్రీస్తుకు కొరడా దెబ్బలు, ముళ్ళు కిరీటం పెట్టారు. ఆయనకి ముఖం మీద ఉమ్ము పూశారు. ఏమండి కొండకు తీసుకెళ్ళి సిలువను మోస్తూ రక్తాన్ని కారుస్తూ ఆ సిలువలో రెండు చేతులకి కాలుకు మేకులు కొట్టారండి. ఆయన లాస్ట్కి అండి, ఈ తండ్రి వీరేం చేయుచున్నారో వీరిని క్షమించమని ప్రార్థన చేశాడు ప్రజల కొరకు. అంత కరుణామయుడు యేసుక్రీస్తు అండి. ఎవరైనా ఉన్నారా వీరిని క్షమించమని? ఎవరైనా తప్పు చేస్తే వారిని శిక్షించండి అంటారు, కానీ క్షమించమని వారు ఎవరైనా ఉన్నారా? ఆయన మనందరి కోసము తన ప్రాణమే పెట్టాడండి. ప్రాణం పెట్టి మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున తిరిగి సజీవుడిగా వచ్చాడండి. ఆయన సజీవుడైన ఏ మరణము ఆయన బంధించి ఉండలేదు. అందరూ మరణించారు, సమాధులు బంగారంతో సమాధులు కట్టుకున్నారు, కానీ ఏ ఒక్కరు కూడా మరణించి తిరిగి లేవలేదు. యేసుక్రీస్తు మాత్రమే మరణించి తిరిగి లేచాడండి. ఇది మాదిరిగా మనకు ఉంచాడు. మరణము తర్వాత మరొక జీవితాన్ని మనకు ఉంచాడు. ప్రియులారా, ఆ పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ప్రభువునే సొంత రక్షకుడిగా మనం అందరం అంగీకరించాలి. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి పరిశుద్ధులుగా పరుస్తుందని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. కాకరగాని తీసుకెళ్లి ఎన్ని చెరువులు ముంచినా దాని కస పోదు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధపరుస్తుంది. ఇంతకుముందు నేను తాగేవాడిను, ఇప్పుడు నేను తాగుడు దూరం అయిపోయా. తూర్పుకి పరముడికి ఎంత దూరమో ఆ తాగుడికి నాకు అంత దూరం అయిపోయింది యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత. ఆయన యేసుక్రీస్తు యందు పాప క్షమాపణ కలుగుతుంది. ఆయన ఏ భేదము లేదు. ఎవరైనా తన హృదయములో విశ్వాసం ఉంచితే చాలు, తన నోటంట నా యేసయ్యా నన్ను నా కొరకు మరణించావు, నా కొరకు సమాధి చేయబడ్డావు, నా కొరకు తిరిగి లేచావు అని హృదయములో అనుకుంటే చాలట. ఆయన క్షమించగలిగిన దేవుడు. ఆయ్ క్షమించేస్తాను, పరలోకము నీదే. ఎవరైతే ఈ మాటలను, ఈ సత్యమును ఎవరైతే అంగీకరిస్తారో, నమ్మి బాప్తీసాన్ని పొందుకుంటారో వాళ్ళందరూ రక్షింపబడతారు. ఖచ్చితంగా మరణించిన తర్వాత పరలోకములో చేరగలుగుతాం.
స్తోత్రం. ఓకే.